ప్రభుత్వం ఎస్సీలకు కేటాయించిన ఇంటి స్థలాలను పూర్తి స్థాయిలో ఎస్సీలకు అందజేయాలని రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ మారుమూడి విక్టర్ ప్రసాద్ అన్నారు. శనివారం మద్దికేర మండలం కేంద్రంలోని ఎస్సీలకు ఇచ్చిన ప్రాంతాన్ని ఇంటి స్థలాల కొరకు ఆత్మహత్యాయత్నం చేసుకున్న దళిత నాయకుడు రాఘవేంద్రను పరామర్శించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
వాళ్ళ వెనక రకరకాల పార్టీ నాయకులు ఉంటారు, వాళ్ళ వెనక భూస్వాములు ఉంటారు. కానీ నిజాయితీగా ప్రాణత్యాగాన్ని చేయడానికి వచ్చినట్టు రాఘవకి మీరు అందరూ మద్దతుగా ఉండాలని, మీకు ఏమైనా అన్యాయం చేస్తే ఎస్సీ కమిషన్ వరకు రమ్మని నేను అభ్యర్థిస్తూ, మీరందరూ ఐక్యంగా ఉండి ఒక మాట మీద ఉండండి. దానికి కావాల్సినటువంటి అవసరాలు కూడా మీరందరూ ఒక మాట మీద ఉండి తీర్చుకోవాలని తెలియజేస్తూ, వెంటనే ఈ అధికారులు స్పందించి మిగతా వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తాం.
సార్, ఒక చిన్న మాట. దాదాపుగా ఈ యొక్క సమస్య రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇప్పటి వరకు కొనసాగుతుంది. దాదాపు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ రూలింగ్లో ఉన్నప్పటికీ మీరు కింద ఇందాకే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారితో కలిశాను నేను, ఈ పరిస్థితి గురించి విన్నవించాను అని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులే రెవెన్యూ డిపార్ట్మెంట్తో కుమ్మక్కై అక్కడ వీళ్ళని ఏమీ జరగకుండా అక్కడికి వెళ్లకుండా అడ్డుపడుతుండడం జరుగుతుంది. ఇప్పుడు రా ఆల్రెడీగా పార్టీ కూడా మారింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో అయినా వీళ్ళ కోరికలు నెరవేరుతాయని చెప్పగలుగుతారా?
సరే, రెండు వేల పద్నాలుగు నుండి మా వాళ్ళు అడ్డుకుంటున్నారు. నేను ఎస్సీ కమిషన్ చైర్మన్గా రెండు వేల ఇరవై ఒకటిలో బాధ్యతలు ఆగస్టులో ఇప్పుడు వరకు ఆపామా లేదా?
ఆపారు సార్, మీరు మా పోయినసారి కూడా వచ్చారు, ఆపారు.
ఒక ఎమ్మెల్యే ప్రయత్నాన్ని ఆపామా లేదా? అడ్డగించామా లేదా? ఆ భూమి అట్టాగా ఉందా లేదా? అట్లాగే పోరాటం
అట్లాగే ఉండి వీళ్ళకి సాధించి పెడతారా మీరు అది?
అంతే మరి.
రెవెన్యూ డిపార్ట్మెంట్
మీరు మీరు సాధించి వీళ్ళకి ఇవ్వగలరా?
అది
ఇవ్వగలరు.
సాధించి పెట్టగలరా మీ హయాంలో?
ఇప్పుడు ఇప్పుడు వరకు చేసింది ఏంటంటే, ఈ మాట మీరు ఎమ్మెల్యేని ఎందుకు అడగరు?
గతంలో అడిగాం సార్, వాళ్ళు ఓట్ల కోసం చెప్పారు, హామీలు ఇచ్చారు.
నేను అడిగింది అనుకున్నాను. అలా అలా కాదండి, ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా వచ్చి నేను వీళ్ళకి ఏదో సహాయం